Power star Pawan కళ్యాణ్ని ఫ్యాన్స్ ఎలా అయితే చూడాలనుకుంటారో, ఎలాంటి యాక్షన్ సీన్స్లో పవన్ కల్యాణ్ కనిపిస్తే థియేటర్లు దద్దరిల్లిపోతాయో, అలాంటి సీన్లు, డైలాగ్లు కుప్పలు కుప్పలుగా పోసి ఓజీ సినిమా తీసినట్లున్నాడు director sujeet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మూవీ స్టోరీని కూడా దాదాపు ట్రైలర్లోనే చెప్పేశాడు సుజీత్. జపాన్ మాఫియా యాకూజాలనే వణికించిన గంభీర అక్కడ ఓజస్ అనే గురువు దగ్గర మార్షల్ ఆర్ట్స్, ముఖ్యంగా కటానా ఫైట్ నేర్చుకుని ఆ తర్వాత ముంబై వచ్చేస్తాడు. ఇక్కడ పెద్ద గ్యాంగ్స్టర్ అవుతాడు. కానీ ఆ గ్యాంగ్స్టర్ లైఫ్ అంతా వదిలేసి హీరోయిన్తో ఫ్యామిలీ స్టార్ట్ చేస్తాడు. బట్ అనుకోకుండా తన పాస్ట్ని మళ్ళీ ఫేస్ చేయాల్సి వస్తుంది. దాంతో గంభీర గ్యాంగ్స్టర్గా కంబ్యాక్ ఇస్తాడు. ఇది ట్రైలర్ చూస్తే అర్థమయ్యే స్టోరీ. ఈ సినిమాలో హీరో టాటూ గురించి హీరోయిన్ అడిగే సీన్ చూస్తే గంభీర పాస్ట్ గురించి ఆమెకి తెలియదని అర్థమవుతుంది. ఆ నెక్స్ట్ సీన్లోనే ఓమి అంటే imran hashmi ఓ కాలిపోతున్న బిల్డింగ్ మధ్యలో నిలబడి ఫోన్ రిసీవర్ లిఫ్ట్ చేయగానే అవతల నుంచి పవన్ కల్యాణ్ బాంబే వస్తున్నా అని చెప్పడం చూస్తే పవన్ మళ్ళీ ముంబై వెళ్ళి ఓమితో ఫైట్ చేయబోతున్నాడని అర్థమవుతుంది. ఇక ఈ మూవీలో సుజీత్ ఇచ్చిన పెద్ద హింట్ ఈ మూవీకి సాహోతో లింక్ ఉందని చెప్పేసి. మీకు గుర్తుంటే సాహో సినిమాలో వాజీ సిటీ అనే పేరుతో ఓ పెద్ద సిటీనే ఉంటుంది. ఈ సిటీ మొత్తం మోస్ట్ డేంజరస్ గ్యాంగ్స్టర్లతో నిండి ఉంటుంది. అంటే ఓజీకి సాహోకి లింక్ ఉందన్నమాట. ఇక సినిమాలో ఫ్యాన్స్కి గూస్ బంప్స్ తెప్పించే సీన్లు అయితే లెక్కలేనన్ని ఉన్నట్టున్నాయి. చాలా ఏళ్ల తర్వాత మనం పవన్ తన మార్క్ వెపన్ నంచాక్తో రూత్లెస్ ఫైట్ చేయడం ఈ సినిమాలో చూడబోతున్నాం. ఇక పోలీస్ స్టేషన్ ఫైట్, విలన్ డెన్లోకి దూరి ఊచకోత కోసే ఫైట్ సీన్, చివర్లో పబ్జీ గేమ్లో ఉండే డీపీ గన్తో విలన్లపై బుల్లెట్ల వర్షం కురిపించి ఓజస్ గంభీరా ఓజస్ గంభీరా కొడకల్లారా అంటూ పవర్ఫుల్ డైలాగ్ చెప్పే సీన్ ఖచ్చితంగా థియేటర్లలో జనాల సీట్లో కూర్చొనివ్వవు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.